హైదరాబాద్ హైదరాబాద్ బెస్ట్ హాస్పిటల్ ఫర్ ఇయర్ అండ్ ప్రాబ్లమ్స్ కేర్ సెంటర్ బట్ మీకు ఒక బ్యాడ్ బ్యాడ్ లవ్ లవ్ స్టోరీ స్టోరీ విన్నాను నేను నేను అంటే తో కూడా చాలా ఈగర్ గా వెయిట్ చేశాను అది ఎక్కువ నొప్పి నొప్పిలో అడగను ఒక రఫ్ గా అసలు ఏంటి హౌ మీ లవ్ ఎలా స్టార్ట్ అయ్యింది ఏంటి ఎలా ఎలా క్లాసెస్ వచ్చాయి అది అదొకటి చెప్తే సో వినాలని నేను కూడా వెయిట్ చేస్తాను క్లాసెస్ గురించి వదిలేదు లవ్ స్టార్ట్ అయింది అంటే ఒక ఫ్రెండ్ రవిగాడ్ అని ఉంటాడు నేను అప్పుడు హైదరాబాద్ లో రాకేష్ మాస్టర్స్ దగ్గర అసిస్టెంట్ వర్క్ చేస్తాను రాకేష్ మాస్టర్ దగ్గర టూ థౌజండ్ అనుకుంటా టూ నుంచి టూ లో అమ్మాయి పరిచయం అయింది అమ్మాయి పేరుతో అట్లా పరిచయం అయిపోయింది అంటే మా ఫ్రెండ్ ద్వారా పరిచయం అయింది ఇంటికి వెళ్ళిన కొంచెం సిక్ అయ్యి ఇక్కడ నుంచి టూ

కలుస్తుంటాడా బాబు బర్త్డే గెలిసిన జూన్ ఫోర్త్ కి లాస్ట్ ఇయర్ కలిసిన నేను చాలా వీడియోస్ మీ ఎక్కువ ఫాలో అవుతుంటాను అంటే ఇంటర్వ్యూ అని కాదు ఎక్కువ ఫాలో అవుతుంది ఐ లవ్ ఫోక్ సాంగ్స్ సో ఎక్కువ శాతం లవ్ ఫెయిలియర్ బాబు గురించి బాబు మెమొరీస్ ఎలా అనిపిస్తుంది సార్ ఆ ఫీలింగ్ అంటే మనం బ్లడ్ కొంచెం దూరం వి కాన్ డైజెస్ట్ అది సో మీ ఫీలింగ్ ఏమనిపిస్తుంటుంది ఇలా ఉంటే బాగుండు అనిపిస్తుంది నాకు నా దగ్గర వాడి వీడియోస్ చాలా ఉన్నాయి చాలా బాగా అనిపిస్తుంది చెప్పుకోలేను నేను అది నేను ఉన్నా అంటే ఉన్నా అంతే అంటే వీడి గురించి తెలుసుకుంటే చాలా ఎమోషనల్ అయితే నేను అదేందో లైఫ్లా నాకు ఒక పెద్ద ఇప్పుడు అది అంతే చెప్పలేదు కి కూడా అంటే ఈ లాస్ట్ ఇయర్ క్రిస్మస్ కూడా నేను విజ్ చేయలేని సిచ్యువేషన్ ఐఎమ్ సో సారీ అసలు ఇంత ఎమోషన్ టోనీ అస్సలు అనుకోలేదు కనిపించిన నవ్వులు వెనకాల కనిపించిన బాధ కూడా చాలా ఉంటుంది సో ప్రెసెంట్ వెయిట్ తో బిజీగా ఉన్నారు సాంగ్స్ తో సాంగ్స్ రన్ అవుతున్నాయి మూవీస్ లోకి వెళ్ళాలి మూవీ చేయాలి అని హీరోగానా అది ఏదైనా హీరో అని ఏం లేదు నాకు హీరో కి ఏ మాత్రం తీసుకోలేదు లేండి బాగా యాక్టింగ్ చేస్తారు డాన్స్ చేస్తారు పాటలు పాడతారు మా కెమెరామెన్ తో మాట్లాడాలంటే ఏం ఆ ఈ వాయిస్ ఒకసారి మాట్లాడండి మా కెమెరామెన్ కూడా మంచి ఆర్టిస్ట్ అన్నమాట రస్ కప్ ఏ బచ్చో అసలు ఇప్పుడు లేదు ఆ ఫీల్కి రాలేకపోతున్నా ఇట్స్ ఇట్స్ ఓకే అమ్మాయి లాగా ఒక్క పాట పాడండి అమ్మాయి లాగా అమ్మాయి అప్పట్లో ఈవెంట్స్ చేసినప్పుడు మ్యారేజ్ ఈవెంట్స్ ఉన్నాయి అదే ఆ ఈవెంట్స్ లో బాగాలేదు వాళ్ళు అందులో పాడుకునే పాట పెళ్లికి సంబంధించింది I want ఎవరిస్ కాల్ ఫోన్ చేసి అమ్మాయి మాట్లాడిన సందర్భాలు చాలా ఉంటాయి కదా మామూలుగా వాయిస్ ఉంటేనే వెరీ నాటీ ఇంకా అందులో ఇలాంటి ప్లస్ వాయిస్ మామూలుగా ఊరికే చేయొచ్చు అలాగే ఎవరికైనా సందర్భాలు కూడా చేస్తున్నారు కదా మంచి మంచి సాంగ్స్ సెట్ అవ్వడం కానీ మీ బ్యాక్ సపోర్ట్ అవ్వారు పాక బ్యాక్ సపోర్ట్ జంతా బబ్లు రగ్గాడు ఇంకా చాలా మంది శివ వెలుపల డిఓపి శివ వెలుపల నా ఫ్రెండ్స్ వెంకీ వెంకీ జబర్దస్త్ ఒక గ్రూప్ ఉంది వాట్సాప్ లో దాని పేరు చెప్పలేను కానీ చాలా మంది ఉన్నారు సపోర్ట్ వాయిస్ గ్రూప్ చాలా అసలు మామూలీ హాండో కి వీళ్ళకి బాగా మీకు సపోర్ట్ చేస్తూ ఉంటారు చాలా సపోర్ట్ చేస్తూ ఉంటారు నాకు ప్రతిసారి ఏమైనా చేసిన ఆయనకి ఏమైనా మిస్టేక్ చేసినా కానీ వాళ్ళ వెనక నుంచి ఫోన్ చేసి చెప్తా ఉంటారు చెప్పడం జరుగుతుంటది నాకు ఏమైనా మనీ పరంగా కానీ దేని పరంగా కానీ చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు మీ సాంగ్స్ అంతా అమ్మ నాన్న చూస్తుంటారా చూస్తా ఉంటారు అమ్మ ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఫోన్ పట్టుకునే ఉంటుంది నా సాంగ్స్ చూసుకుంటున్నా ఉంటది ఎలా అనిపిస్తా మమ్మీ మామ్ మూమెంట్ అసలు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తది ఆ ఇంటికి పోయినప్పుడు వేరే టోనీ ఈ సాంగ్ పెట్టా అల్బాలేష్ణోరా అల్హే అలా సాంగ్ గురించి ఆ పిల్లో ఒక్కసారి నిన్ను ఊస్తా అయిపోరా నీ ప్రేమ తెలుసుకుంటే అయిపోరా అని చెప్పి నిజంగా ఫీల్ అయిపోయింది ఫీల్ అయిపోయింది సో అంటే మీరు న్యాచురల్గా చేస్తే లేకపోతే ఏమన్నా అంటే ఒక సెటప్స్ చేసుకోవడం కానీ లేక ఇలా గ్రీన్ మ్యాట్స్ ఏమైనా యూజ్ చేసుకోవడం గ్రీన్ మ్యాట్స్ అసలు యూజ్ ఎప్పుడు ఎఫెక్ట్స్ ఏమైనా పెట్టుకోవడం లేదు అసలు అలాంటిది ఏమీ లేదు ఆర్ట్ డిపార్ట్మెంట్ ఉంటారు ప్రభాకర్ బ్రో వాళ్ళు ఉంటారు వాళ్ళు లక్ష్మణ నాకు కావాలి అని అన్నా వాళ్ళు చేసి లక్ష్మణ నాకు ఇది కావాలి ఇట్లా ఇట్లా ఉండాలి అని అంటే వాళ్ళు ఆన్ ది స్పాట్ లొకేషన్ మొత్తం చేసేస్తారు ఓకే అంటే ఎక్కువ శాతం మీరు నేచర్ కి చేస్తారు కదా యా ఎప్పుడైనా శ్రీదేవి దామాకప్ నుంచి మీకు ఎప్పుడైనా ఫోన్ వచ్చిందా రాలేదండి ఒకవేళ అంటే ఈ టీవీ షోస్ ఏమైనా ఒకవేళ వస్తే ఆఫర్ వస్తే చేస్తారు చేస్తారు ఇంట్రెస్ట్ మంచిగా ఇంట్రెస్ట్ మనకి ఈ ఇందులో ఆల్బమ్స్ చేసేదే మనం మూవీస్ లోకి వెళ్ళాలి అందరికి తెలవాలి ఒక మనకంటూ ఒక స్పెషల్ గుర్తింపు రావాలి అనేది చేయాలనుకుంటే ఎలాంటి క్యారెక్టర్స్ ప్రిఫర్ చేస్తారు ఒక మంచి అవి గుర్తుండిపోయే క్యారెక్టర్ ఉండాలి అది ఏదైనా హీరో మెయిన్ రోల్ అని కాదు చిన్న క్యారెక్టర్ అయినా గానీ అరే ఇది భలే చేసిన రా అని ఒక ఫైవ్ మినిట్స్ లో టూ మినిట్స్ వచ్చి వెళ్ళిపోయినా ఫిఫ్టీన్ సెకండ్స్ కనిపించినా దానికి ఒక మెయిన్ రీజన్ ఉండాలి అట్లా గుర్తుండిపోయేది టోనీ లైఫ్ లో డిస్కరేజ్ అయ్యే ఎంకరేజ్ అయిన నాకు ఎప్పుడు ఎంకరేజ్మెంట్ చేసారు నేను బాధలో ఉన్నప్పుడు కూడా ప్రతి ఒక్కరు నాకు ఎంకరేజ్మెంట్ చేసుకుంటున్నావు అన్నారు అని వినూ చేయత్ వాడి స్టార్ట్ చేసి నేను చాలా పెయిన్ఫుల్ గా ఉన్నప్పుడు నువ్వు ఇది చేయగలవు నువ్వు అజ్జయ్ ఇట్లా నువ్వు ఒక మంచి డాన్సర్వి నువ్వు ఒక కొరియోగ్రాఫీ చేయాలి అప్పుడు చిన్న మూవీ చేసేది వాడి హీరో ఒక టూ త్రీ మూవీస్ చేసిండు నా నా మూవీస్ కి నువ్వు డైవర్ట్ చేయడానికి వాడు అట్లా నన్ను ఎంకరేజ్మెంట్ చేసి హైదరాబాద్ తీసుకొచ్చి ఒక యూట్యూబ్ ఛానల్లో అని అందులో వేసి అంటే నా మైండ్ డైవర్ట్ కావాలి నేను ఖాళీ ఉన్నప్పుడు నా నా ఫీలింగ్ నేను చాలా డిసప్పాయింట్ మొత్తం చనిపోదాం అనుకున్న సిచ్యువేషన్లో ఉన్నా నేను ఇక నాకు ఎవరు అవసరం లేదు అయిన తర్వాత నాకు చాలా లో ఉన్నా నేను నాకు ట్వంటీ ఫోర్ అవర్స్ డ్రింక్ కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మర్చిపోవడానికి పొద్దున అసలు తెల్లారుతుందా రాత్రి అవుతుందా ఆ ఫీల్ లేదు నాకు అప్పుడు ఆ టైంలో అట్లా నేను ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు ఏ టైంకి ఎక్కడ కరీంన కరీంనగర్లో ఉన్నప్పుడు ఏ టైంకి అంటే ఆ టైంలో నేను శాడ్లో ఉన్న టైంలో కరీంనగర్లో ఉన్నా నేను అక్కడ వాడే పిలుచుకున్నాడు చెరిగాడు నాకు అక్కడ ఏ టైంకి ఏ బైన్స్ తీస్తారు ఎన్ని గంటలకు తీస్తారు ఎన్ని గంటలకు ఐదు గంటలకు కూడా ఉంటాయి లేబర్కి లేబర్స్ కోసం అని ఎక్కడ బ్లాక్లో దొరుకుద్ది అంటే ఎందుకు అని అంటే అంత పెయిన్లో ఉంది అసలు నేను బయటకు వస్తాను కూడా అనుకోలేదు నేను ఫస్ట్ అట్లా అయిపోయిన తర్వాత మా ఫ్యామిలీని వదిలేసిన అందరిని వదిలేసిన అసలు నాకు ఎవరు నేను ఒంటరిగా ఉంటాను ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు కూడా భయపడిపోయారు అసలు ఏమైపోతాడు వీడు అని వాళ్ళు కాల్స్ చేసాడు కాల్స్ రెస్పాండ్ లేదు ఏం లేదు అసలు ఒక ఫీల్ లో ఉండే నేను అట్లాంటిది థ్యాంక్ యూ రచరి నేను ఎప్పుడు చెప్పుకోలేకపోయినా అంటే కొన్ని ఇంటర్వ్యూస్లో చెప్పుకున్నా చాలా థ్యాంక్ యూ అండ్ మళ్ళీ రఘుగానికి రఘుజానికి జంతాబాబుల డాడీకి శివవేల్పులకు లక్ష్మణన్నకు రామన్నకు ఇంకా చాలా మంది ఉన్నాడు ఐ ట్వంటీ మహేష్కి వెంకీ డాడీకి వెంకీ మంకీ డాడీకి ఇంకా చాలా మంది ఉన్నారు రాకకు అందరికీ చాలా థ్యాంక్ యూ అసలు ఈ ఇట్లా ఉంట ఈ ఇప్పుడు మీరు చూస్తున్న టోని అసలు ఒక ఫోర్ ఇయర్స్లోనే అటు ఫోర్ ఇయర్స్ బ్యాక్లో చనిపోయి ఉంటాడు అట్లాంటిది నన్ను ఇంత సపోర్ట్ చేసి నన్ను ఇక నిల్చోబెట్టి ప్రతిసారి నాకు నేను ఎప్పుడు డిసప్పాయింట్ అయింది లేదు ఒకవేళ డిసపాయింట్లో కూర్చొని ఉన్నా కానీ ఆ సిచ్యువేషన్ రాలేదు నేను ఒంటరిగా ఫీల్ అవుతూ ఉంటాను అంటే బాబు కోసం అయినా లేదా అరే ఎందుకు ఇట్లా అయింది అనే టైంలో వీళ్ళు వస్తారు చిల్ అవుతూ ఉంటారు అట్లా నన్ను ఎప్పుడు ఎంకరేజ్మెంట్ చేసిందో అన్నది ఎప్పుడు నన్ను డిస్కరేజ్ అయిన సందర్భాలు లేదు అంటే అవుతా ఉంటాను డిస్కరేజ్ అయిన అంటే సాంగ్ పరంగా ఒక్కోసారి నేను కొన్ని చేయలేని సిచ్యువేషన్ అప్పుడు డ్యాన్స్ కూడా నాకు ఒక ప్రాబ్లం అది ఎందుకు వచ్చిందో కూడా నాకు అర్థం కాలేదు ఈ ఇయర్ ప్రాబ్లం వచ్చింది ఈ ఇయర్ లాస్ అవుతుంది మెల్లమెల్ల థర్టీ పర్సెంట్ అది ఎట్లా వచ్చిందో రెస్ట్ లేకనో ఏందో నాకు కూడా తెలియదు కానీ డాక్టర్స్ ఏమన్నారంటే ఈ బ్రెయిన్ నరము ఇయర్ నరం మీద పడింది దానివల్ల బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అయినప్పుడల్లా నీకు ఈ ఇప్పుడు నాకు చెవులో కూడా ఆటోమేటిక్గా ఇప్పుడు సౌండ్ వస్తూనే ఉంటుంది ఒక ట్రైన్ కూ తక్కువ అని ఇప్పుడు రన్నింగ్ అయితేనే ఉంది ఈ లెఫ్ట్ ఇయర్ దానివల్ల ఫేస్ చేస్తున్నాను నేను ఇప్పటికీ ఫోర్ మంత్స్ నుంచి ఫేస్ చేస్తూనే ఉన్నాను అల్లాహే అలా సాంగ్ ముందు షూట్ నుంచి నేను నార్మల్గా లేను షూట్లో యాక్షన్ అనేంత వరకు నేను ఆ ఫీల్డ్లో ఉన్నంత వరకే నాకు ఈ సౌండ్ అనేది ఇదంతా మర్చిపోయేది ఇక కట్ చెప్పి ఒకొక్కవేళ కూర్చుండంటే తలకాయ తిప్పడం ఆ ఇదంతా సౌండ్ బ్రెయిన్కి దీనికి సంబంధించింది ఇప్పటికీ చాలా హాస్పిటల్కి వెళ్ళిన ఎంఆర్ఐ చేయించుకున్న వాళ్ళు ఏమన్నారు అని అంటే ఈ బ్రెయిన్కి అండ్ చెవు మీద నరం పడింది దానివల్ల అని నాకు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఏదైనా వెహికల్ సౌండ్ వచ్చింది అనుకోండి డైరెక్ట్ బ్రెయిన్ మీదకి వెళ్ళిపోయినట్టు ఎవరైనా నలుగురు ముంగట నుంచో నీకు నేను అంత డిస్టర్బెన్స్ వీళ్ళు అన్కాన్షియన్స్లో వీళ్ళు అసలు ఉన్నారా ఇది నా కలనా అనే సిచ్యువేషన్ ఫేస్ చేసిన నేను ఫోర్ మంత్స్లో అంటే ఫస్ట్ స్టార్టింగ్ మంత్లో మెల్లమెల్లగా మెడిసిన్ వాడుకుంటా అది చేసుకుంటా ఉంటా కొంచెం క్యూర్ అయింది కానీ ఈ సౌండింగ్ అనేది పోవట్లేదు అంటే ఈ ప్రాబ్లం అంటే ఆఫ్టర్ ఇప్పుడు మొన్న మొన్న నుంచి అయినా లేకపోతే కూడా ఇది అలాగే ఉండేది లేదు ఈ ఫోర్ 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 మంత్స్ నుంచి ఉంది ఫోర్ మంత్స్ నుంచి ఎక్కువ అయింది నాకు నార్మల్గా కూల్ కూల్నెస్ అనేది పడది చెవులు మూసుకపోవడం అట్లా జరుగుతుంది నేను నార్మల్గానే చలికాలం వచ్చినప్పుడు అట్లయితే కావచ్చు అనుకున్నా కానీ ఇది ప్రాబ్లం అని తెలియదు అంటే ఇది మీరు ఆ తాగు నుంచి మొత్తం బయటకి వచ్చేసి ఇప్పుడు హ్యాపీ లైఫ్ ఉందా లేకపోతే ఇంకా ఎప్పుడైనా మెమరీస్ మీకు ఉంటూనే ఉంటాయా మెమోరీస్ చిన్నోని మీద ఉంది నాకు ఎక్కువ అంటే బాగా గా లవ్ అనేది ఒకటి అమ్మ దగ్గర ఉంటుంది అనూన్ గా అమ్మ నాన్న దగ్గర ఇంకోటి పిల్లల దగ్గర ఉంటుంది వాడు నేను పెద్దగా ఇంకా చిన్నప్పటి నుంచి ఇక్కడ చూసుకున్నాను ఎస్ ఆ టైంలో వెళ్ళిపోయాడు చిన్న ఫోర్ ఇయర్స్ తర్వాత వాడికి ఫోర్ ఇయర్స్ ఉన్నప్పుడు వెళ్ళిపోయాడా అప్పటి వరకు మీరు కలిసేస్తూ ఆడుకుంటూ ట్వంటీ ఫోర్ ఎప్పుడు నాతోనే ఉండే అమ్మ కూడా బాగా ఎప్పుడైనా మిస్ చాలా ఏడుస్తారు నేను ఇంటికినప్పుడల్లా అది ఏడుస్తారు నేను ఎక్కువ అసలు ఇంటికి వెళ్ళాను నేను ఇంటికి ఎందుకు వెళ్ళాను అంటే దానికి నాకు అన్న వాళ్ళ పిల్లల్ని చూసిన వాళ్ళతో ఆడుకున్నాడు కాబట్టి నేను అది నేను ఫేస్ చేయలేదు నాతో కాదు అది కాబట్టి అమ్మ అమ్మ వాళ్ళు చూసినా నన్ను చూసినా బాధపడుతూ ఉంటారు అవన్నీ నేను తట్టుకోలేను పోతా హ్యాపీగా ఒక వన్ డే కూడా సగ ఉంటున్నాను హ్యాపీగా ఉంటే పిల్లల్ని గెలుస్తా అనేది అల్లరి అలరా చేసేసి వస్తా అమ్మ అంటే ఫోన్ చేసి ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోయినా ఎందుకు రాదు అని అంటే షూట్ ఉన్నది షూట్ ఉన్నది షూట్ ఉన్నది అని అంటే సరే సరే అని చెప్పి ఏడుస్తుంది చిన్న తీసుకున్నా చిన్న కాల్స్ లేదు వాళ్ళు ఆ అమ్మాయి లిఫ్ట్ చేయదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే మాట్లాడిపోయేది చేయనేది కలవనియేది మీది లవ్ మ్యారేజ్ కదా మరి లవ్ మ్యారేజ్ ఎందుకు అంత ద్వేషం అసలు ఈ ఒక్క సిచ్యువేషన్ ఒక్క చిన్న మూమెంట్ చెప్పు నా కోసం అసలు ఇలా ఈ దీనికోసమే మేము ఇలా అయిపోయాము నేను రీజన్ చెప్పలేను అయిపోయింది క్లోజ్ అయిపోయింది డివోర్స్ అయిపోయింది ఆమె గురించి మాట్లాడు కూడా ఎక్కువ నాకు ఇష్టం లేదు ఒక్కసారి గుర్తుకు రాదు ఎందుకంటే నేను అంత ఫేస్ చేసిన నా ఒకవేళ నేనే మిస్టేక్ చేసి ఉంటే అంటే మిస్టేక్ మీన్స్ తప్పు కాదు నేను రాంగ్ స్టెప్ తీసుకున్న కావచ్చు అని అనుకుంటే నేను బాధపడతాను నేను రాంగ్ స్టెప్ తీసుకోలేదు కరెక్ట్ రైట్ రైట్ స్టెప్ తీసుకున్నాను నేను అనుకుంటాను ఒకటి బాబు విషయం బాధ ఉన్నది అని ఫ్యూచర్ లో ఎప్పటికైనా నా కొడుకు నా కొడుకే అంతే వానికి వచ్చిందంటే వాళ్ళు చేయాల్సింది చేస్తాను అంతే డాడీ అని ఎప్పుడైనా ఆ పిలుపులు వినపడటం గుర్తుపెట్టడం ఆ మూమెంట్ వేరేగా ఉంటుంది టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America, America, America. America lo Chadwalan kunewale ki wishwasanya menaperu mana Saurya Consultancy. UKLO one year masters. UK Lo one year masters. Two years work permit up to five years visa. Contact Sauria Consultancy. Contact 89851-89851.